చేస్తున్నాను. తప్పకుండా తప్పకుండా దేవుడు నీ ఇంట్లో కార్యం చేయనట్లుగా ఆయనను నీ గృహములోనికి ఆహ్వానించు. ఆయన నీ గృహములోనికి ఆహ్వానించు. దేవా, నా గృహంలోనికి మీరు రండి. ఆ పరలోకములో ఉన్న దేవుని దూతలు చెల్లించినట్లుగానే, ఆ పరలోకంలో ఉన్న దేవుని దూతలు నిన్ను ఘనపరిచినట్లుగానే నేను నిన్ను ఘనపరుస్తాను, నేను నిన్ను స్తుతిస్తాను, నీ నామము నేను కొనియాడతాను, నా గృహములోనికి మీరు రండి. నువ్వు అలా ప్రార్థన చేయి. దేవాతి దేవుడు నీ ఇంట్లోనికి వచ్చి నిన్ను, నీ బిడ్డలను, మీ నడతలను దేవుడు స్థిరపరచబడుతున్నాడు. తడబడుతున్నటువంటి నీ యజమానుడి అడుగులను స్థిరపరుస్తాడు ఆయన. తడబడుతున్న నీ యవన బిడ్డల అడుగులను స్థిరపరుస్తాడు ఆయన. నీ ఇంట్లోనికి ఆయన రావాలి. నీ ఇంట్లోనికి ఆయన వచ్చినట్లుగా నువ్వు ప్రార్థన చేయి. స్తోత్ర ప్రార్థన చేయి. స్తోత్రము స్తోత్రమని స్తుతిస్తూ ఉండు. దేవుడు నీ ఇంట్లోనికి వచ్చి నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని ఆయనే.